మేము మేడ్చల్ మండల్ గుండ్లపోచంపల్లి విలేజ్లో నైన్టీన్ ఎయిటీ నైన్లో శంకర్ యాదవ్ అని ఒక వ్యక్తి దగ్గర వెంచర్ చేస్తే ప్లాట్లు కొన్నామండి. అంటే మా పేరెంట్స్ కొన్నారు, మా పెద్దవాళ్ళు. సో అప్పటి సేల్ డీడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అప్పటి నుంచి వెళ్ళి కంటిన్యూగా మేమే ఉన్నాము. టుడే ప్రజెంట్ ఈసీ కూడా మా పేరు మీదనే రావడం జరుగుతుంది. దీంట్లో పక్కకే malla reddy కాలేజెస్ ఉన్నాయండి. అప్పట్లో కూడా ఉండేవి, ఇప్పుడు ఇంకా కాస్త ఎక్కువైపోయాయి. సో అప్పుడు మా పేరెంట్స్ పదివేలకు ఒక ప్లాట్ అంటే రూపాయి రూపాయి కూడబెట్టి కొనుక్కున్న ప్లాట్స్ అండి అవి. సో ఈ రోజు ఆ ప్లాట్ వాల్యూ వచ్చి కోటి రూపాయలు ఉన్నదండి, ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ అయింది కాబట్టి. సో ఈ డెవలప్మెంట్ అయ్యి రేటు పెరిగేసరికి ఈ అధికారంతో ఉన్న మంత్రి malla reddyకి కన్నుబడి గత పదేళ్ల నుంచి ఈ ల్యాండ్ మాది, దీంట్లో మీకేం సంబంధం లేదని చెప్పేసి మమ్మల్ని అక్కడికి రానియకుండా చేయడము. అంటే అతను రాజకీయంలోకి రాకముందుకేమో డబ్బులు పెట్టేసి మనుషులను పెట్టేసి రానియకుండా చేసేవాడు. అప్పుడు పైసా ఉండేది ఆయన దగ్గర. తర్వాత రాజకీయంలో వచ్చిండు కాబట్టి పవర్ వచ్చినందుకు పవర్ ఇస్తమాలు చేసుకొని ఎక్కడ పోయినా కూడా వాళ్ళదే నడిచేటట్టు, ఎక్కడ ఉన్నా ఆయనదే రాజకీయం నడిచేటట్టు చేసుకున్నాడు. మమ్మల్ని ఎవరిని ముందు పడనీయట్లేదు. దయచేసి రేవంత్ అన్నకు మేము కోరుకునేది ఒకటే, అంతా పేదోళ్ళము బీదోళ్ళము ఉన్నోళ్ళము. ఇక్కడ మూడు వందల అరవై ఆరు ప్లాట్ ఓనర్స్ అండి. దాంట్లో రెండు వందల అరవై ప్లాట్లు వాళ్ళ దగ్గరనే డాక్యుమెంట్స్ ఉన్నాయి. మిగిలిన నూట పది మంది మేము ఉన్నాము. మా నూట పది మందికి న్యాయం చేయమని వెళ్ళి ఎన్నిసార్లు వెళ్ళి malla reddyని అడిగినా కూడా కోరినా కూడా మీవంతా వేస్ట్, ఫేక్ డాక్యుమెంట్స్, మీకు పనికి రాదు, మీకు జాగా రాదు, ఏం రాదు, మీరు పడేసుకోండి డాక్యుమెంట్లు అని చెప్పి హేళన చేసి మమ్మల్ని చిన్న చూపుతో మాట్లాడిండు. సో దయచేసి రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్ళి రేవంత్ అన్న న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. మాది ముప్పై ఐదేళ్ల కింద కొన్న జాగా, వాళ్ళది లేటెస్ట్గా టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళు క్రియేట్ చేసిన డాక్యుమెంట్ కూడా ఉన్నది, మీరు చూసుకోవచ్చు. చూసినట్లయితే దాంట్లో ఉన్న హట్స్, అది ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో మాది, దాంట్లో వేసిన హట్స్ అన్ని malla reddyవి. దయచేసి అవన్నీ మీరు చూసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. malla reddy మాత్రం భూ కబ్జాదారుడే.